హలో అండి, welcome back to our channel. చూడండి, ఫ్రెష్ మందార పూలు అయితే రెడీ అయిపోయినాయి. దీంతో అయితే మనం ఏం చేసాం, ఏంది హెయిర్ చూపిస్తుంది అనుకుంటున్నారా? దీంట్లో బెస్ట్ అయితే రెమెడీ ఉందండి. ఈ ఆయిల్తో అయితే మనకి పిల్లలకు కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న వైట్ హెయిర్లు అనేవి కనిపిస్తూ ఉంటున్నాయి. ఈ రోజుల్లో అయితే అది మామూలు అయిపోయింది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ ఆయిల్ అయితే అప్లై చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను మా పాప గురించి అయితే. ఇదైతే యూజ్ చేయండి, ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా మన వీడియో ఫుల్ అయితే చూసేయండి. చూడండి, ఫ్రెష్ మందార పూలు అయితే తీసుకున్నాను. రెడ్గా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దీనికైతే నేను ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. చూడండి, కోకోనట్ ఆయిల్ అయితే 250 ml అనమాట. ఇదైతే నెక్స్ట్ అయితే చూడండి, మందార పూలు ఫ్రెష్గా ఉన్నాయితే తీసుకోండి. మ్యాక్సిమం అయితే లేదు అనుకుంటే కొంచెం వాడిపోయినా పర్వాలేదు అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, బాటిల్ అయితే నేను ఫుల్ అయితే పోసేస్తున్నాను ఆయిల్ని. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ చూడండి, ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది. దీనికి ముందైతే మనమైతే చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయే లోపల అయితే మనము మందార పూలు కింద ఉంటాయి కదండి, గ్రీన్ కలర్వి, అవి అయితే తీసేసుకుందాం అనమాట. చూడండి, కింద అయితే తీసేసుకుంటున్నాను నేనైతే. ఇవి ఇప్పుడు విలేజ్లో కూడా మంచిగా దొరుకుతున్నాయి అండి. అన్ని దగ్గర అయితే చెట్లు ఉంటానే ఉన్నాయి. మనం ఒక ఇంట్లో ఒక చెట్టు వేసుకున్నా కూడా సరిపోతుంది. మంచిగా ఎక్కువ ఆయిల్ ప్రిపేర్ చేసుకున్నా కూడా మనకి 1-2 మంత్స్ అనేది వస్తుంది అనమాట. స్టోరేజ్ చేసుకోవచ్చు మంచిగా. ఇది చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. నేనైతే వేసేస్తున్నాను ఫ్లవర్స్ని అయితే. ఓన్లీ ఫ్లవర్సే వేస్తున్నానండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా ఇప్పుడు వైట్ హెయిర్ ఉంది అని అనుకున్న వాళ్ళు స్టార్ట్ అవుతున్నప్పుడు ఈ ఆయిల్ని అయితే యూజ్ చేయండి. బెస్ట్ ఎగ్జాంపుల్ అండి ఇదైతే. ఎందుకంటే మనం అప్పటి నుంచి ఎప్పుడు మన అమ్మమ్మ వాళ్ళ కాలం నుంచి కూడా మనం ఆయిల్ని అయితే ఈ మందార పూలు కానీ ఆకులు కానీ యూజ్ చేస్తూనే ఉన్నాం మనము. మంచి రెమెడీ అండి ఇదైతే. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, ఆయిల్ అయితే కలర్ అయితే చేంజ్ అయిపోయింది, కొంచెం ఎల్లో కలర్ వస్తుంది అనమాట. ఇది ఇట్లాగే స్టోర్ చేసేసుకొని నెక్స్ట్ డే అనమాట ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. మనకు కలర్ కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. వన్ డే అలాగే ఉంచేసుకొని చూడండి ఎంత మంచిగా అయిపోయినాయో. చూడండి, బాగా ఇదైతే కొంచెం బాగానే మరగాలన్నమాట ఆయిల్లో. ఇలా మంచిగా మెల్ట్ అయిపోతాయి ఇవి. నెక్స్ట్ అయితే చూడండి, కొంచెం మనం స్టోరేజ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం నేను దీంట్లో మెంతులు వేస్తున్నాను. అలాగే కొన్ని మిరియాలు కూడా వేస్తున్నాను అనమాట. మనం స్టోర్ చేసుకోవడానికి ఎక్కువ రోజులు ఉంటుంది ఇదైతే. ఇలా వేయడం వల్ల అది కూడా హెయిర్ కూడా చాలా మంచిది మెంతులు అనేది, మిరియాలు అనేది. చూడండి, ఇంకా మిక్స్ చేసేస్తున్నాను. చూడండి, ఆయిల్ అయితే ఈ కలర్లో ఉందన్నమాట. నెక్స్ట్ అయితే చూడండి, నేను నెక్స్ట్ డే అయితే నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వేరే దాంట్లోకి కలర్ కొంచెం అయితే షేడ్ అయిందనమాట. చూడండి, ఇదైతే మొత్తం ఇట్లా అయిపోయింది. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుందండి ఈ మందారం అనేది. ఒకసారి అయితే యూజ్ చేయండి, ఎలా ఉందనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఫిల్టర్ అయితే చేసుకుంటున్నాను.
చూడండి, లైట్ పింక్ కలర్లో అయితే వస్తుంది అనమాట. ఇంకా మనకి పూలు నేనైతే ఒక 10 వేసానండి. ఇంకా కావాలి అంటే మనం పూలు అనేది ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు, దానికి ఏమో లిమిట్ అనేది లేదనమాట. మనకి ఉన్న అవైలబుల్ని బట్టి ఎన్ని కావాలంటే అనేది యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. మినిమం ఒక 10 అయినా తీసుకోండి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా కలర్ఫుల్గా ఉంది. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. మన ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే మా పాపకైతే అప్లై చేస్తున్నాను. మంచిగా డైలీ అయితే ఒక వీక్లో 2-3 టైమ్స్ అయితే అప్లై చేయండి. ఎందుకంటే డైలీ పెట్టలేము లేదనుకుంటే, లేదంటే వీక్లో 3 టైమ్స్ అయినా పెట్టండి అండి. చూడండి, వైట్ హెయిర్ అక్కడక్కడ ఉంది మా పాపకు కూడా. అందుకే ఈ ఆయిల్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. అది కాక హెయిర్ కూడా చాలా సిల్క్నెస్ వస్తుందండి, థిక్నెస్ కూడా వస్తుంది, జుట్టు లాంగ్ అవుతుంది మంచిగా. ఇది మంచిగా హెల్ప్ చేస్తుందండి మనకైతే. చూడండి, ఇట్లయితే అప్లై చేస్తున్నాను మా పాపకి. లేదు మాకు వీలు కాదన్న వాళ్ళు నైట్ అయినా అప్లై చేసుకొని మంచిగా పనుకునే ముందు హెడ్ బాత్ చేసినా కూడా మార్నింగ్ లేసి కూడా చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. షైన్నెస్ ఇస్తుందండి హెయిర్కి, మంచిగా బ్లాక్నెస్ వస్తుంది. చూడండి, మంచిగా నేనైతే అప్లై చేస్తున్నాను. ఏముందిలే అనుకోకుండా ఫాలో అవ్వండి, ఫాలో అవుతేనే కదా తెలిసేది కదండి. ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని ఒకసారి అయితే ట్రై చేయండి. కంపల్సరీ అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఎక్కువ నేనైతే పైన మాడు మీద ఎక్కువ రాస్తాను, లోపలికి మంచిగా గ్రోత్ అవ్వాలి కదా హెయిర్ అని చెప్పి. చూడండి, మంచిగా కింద కూడా అప్లై చేస్తున్నాను అనమాట. మంచిగా ఫింగర్స్తో ఇట్లా లోపలికి అంటూ అయితే మనం అప్లై చేయాలి. కొంతసేపు ఆయిల్ పెట్టేసి మంచిగా ఫింగర్స్తో ఇట్లా అయితే మసాజ్ చేసేస్తే మన కింద లోపల కూడా మంచిగా టచ్ అవుతుంది. రీగ్రోత్ అవ్వడానికి చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. నెక్స్ట్ అది చూడండి, హెయిర్కి నేను అప్లై చేసిన తర్వాత ఎంత మంచిగా అనిపించింది. షైనింగ్ కూడా ఉంది, అలాగే స్మెల్ కూడా చాలా నచ్చిందండి. గుడ్ స్మెల్ వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది, షైనీ ఉంటుంది జుట్టు కూడా. మనం హెడ్ బాత్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి, మన ఇష్టం అనమాట. ఓకే, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని ఇలాగే ఫాలో అవుతూ ఉండండి, ఇలాగే ప్రిపేర్ చేసుకోండి, ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, నచ్చితే లైక్ చేయండి కంపల్సరీ అండి, లైక్ అనేది. Bye bye, thank you for watching అండి.